లక్కవరపుకోట అందరి జీవితాల్లో యోగా భాగం కావాలి. ఒత్తిడి నుంచి ఉపశమనం పొందాలంటే యోగా సాధన ప్రతి ఒక్కరికి తప్పనిసరి. యోగా దినోత్సవంలో ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను. యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం. యోగ సాధనతో శరీర దృఢత్వంతో పాటు మానసిక ఆనందాన్ని పొందవచ్చు. యోగా పూర్వీకులు మనకిచ్చిన ఆస్తి సంపద. విశాఖపట్నంలో జరిగే యోగా దినోత్సవం చారిత్రాత్మక కార్యక్రమానికి నాంది. ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి. లక్కవరపుకోట శనివారం విశాఖలో జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని చరిత్ర పుటల్లో నిలిపే విధంగా అందరూ విజయవంతం చేయాలని శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజలను ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ల లలిత కుమారి కోరారు. లక్కవరపుకోట మండల కేంద్రంలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ మన జీవితంలో యోగా ముఖ్య పాత్ర పోషిస్తుందని, మానసిక ప్రశాంతతకు, శారీరక ఆరోగ్యానికి యోగా ఎంతగానో తోడ్పడుతుందని, యోగాను ప్రతి ఒక్కరూ తమ జీవితంలో భాగం చేసుకోవడం ద్వారా ఉత్తమ ఫలితాలను సాధించవచ్చునని బలంగా నమ్ముతున్నారన్నారు. ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో యోగా దినోత్సవంలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నానని తెలిపారు.
అందరికీ నమస్కారాలు. మరి ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలందరినీ నేను కోరేది ఒకటే, మీ లలితమ్మ మీ అందరినీ పెద్ద మనసుతో ఆలోచించి పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖలో రేపు ఇరవై ఒకటో తారీఖున ఐదున్నర గంటల ప్రాంతంలో జరగబోతా ఉందో, మరి ఆ సభని విజయవంతం చేయమని ఐదు మండలాల ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి ప్రజాప్రతినిధులు, యువత, మహిళ, మధ్య వయసు గల యువత, పెద్దవాళ్ళు అందరూ భాగస్వామై మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం యోగా నిత్య జీవితంలో ఒక భాగం అవ్వాలని, యోగాంధ్రప్రదేశ్గా గిన్నీస్ బుక్లో మన పేరు చిరస్థాయిగా నిలపాలని ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ విజయవంతం చేయాలని ఈ లలితమ్మ వేడుకుంటూ అందరికీ నమస్కారాలు. పదకొండవ అంతర్జాతీయ యోగాంధ్ర అనేది గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో గౌరవ కేంద్ర ప్రధానమంత్రి.